కుమారి ఆంటీ హోటల్కి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేశారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ని కుమారి ఆంటీ హోటల్ దగ్గర చూసిన వాళ్ళంతా షాక్ అయిపోయారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా అంతటా హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో మారుమోగుతున్న పేరు కుమారి ఆంటీ. 1000 అయింది, 2 లీవర్స్ ఎక్స్ట్రా అని ఈమె చెప్పిన డైలాగ్ రీల్స్, మీమ్స్లో ఫుల్ వైరల్ అయింది. స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న కుమారి ఆంటీ సోషల్ మీడియా పుణ్యమా అని సెలబ్రిటీగా మారిపోయింది. 2011లో మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్ ఎదురుగా 5 కేజీల రైస్తో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం స్టార్ట్ చేసిన కుమారి ఆంటీ ఇప్పుడు రోజుకు 100 కేజీల ఫుడ్ అమ్ముతూ నెలకు 18 లక్షలకు పై సంపాదిస్తుంది. తక్కువ ధరకే బోటి, చికెన్, మటన్, లివర్ వంటి స్పెషల్ డిషెస్ అమ్ముతూ తన వంటకాలకు ఫుల్ క్రేజ్ దక్కించుకుంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ చూసినా కుమారి ఆంటీ ఫుడ్ బిజినెస్ వీడియోలు హల్చల్ చేస్తుంటాయి. రోజు 100కు పైగా కస్టమర్స్ ఈమె ఫుడ్ కోసం ఎగబడుతుంటారు. సోషల్ మీడియాలో సంచలనంగా మారిన కుమారి ఆంటీ ఫుడ్ టేస్ట్ చేయడానికి సామాన్యులేంటి, సెలబ్రిటీలు కూడా వచ్చేస్తున్నారు. టాలీవుడ్ అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ సైతం కుమారి ఆంటీ నుంచే భోజనం ఇంకా కర్రీస్ తెప్పించుకుంటున్నాడట. ఎన్టీఆర్ డ్రైవర్తో ఈ పార్సిల్స్ అందుకుంటున్నట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ మంచి భోజన ప్రియుడని తెలిసిందే కదా, అందుకే ఇంతమంది ఇన్ని విధాలుగా చెబుతున్నారు కాబట్టి కుమారి ఆంటీ భోజన రుచి చూడాలని తారక్ ఇప్పుడు స్వయంగా కుమారి ఆంటీ హోటల్కి వచ్చి సడన్ సర్ప్రైజ్ చేశారట. దీంతో ఇందుకు సంబంధించి ప్రూఫ్స్తో సహా సోషల్ మీడియాలో బయటపెట్టారు అభిమానులు. జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా కారులో కుమారి ఆంటీ హోటల్ దగ్గరికి వచ్చి సందడి చేశారు. దాంతో అభిమానులు ఎన్టీఆర్ని చూసి తెగ సందడి చేశారు. ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఇవి కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారుతున్నాయి. ఎన్టీఆర్ లాంటి పాన్ ఇండియా హీరో ఇలా కుమారి ఆంటీ హోటల్కి రావడం సర్వత్రా ఆసక్తిని సంతరించుకుంది. ఎన్టీఆర్ మంచి ఫుడీ కాబట్టి స్వయంగా తానే కుమారి ఆంటీ హోటల్ దగ్గరికి వచ్చి ఫుడ్ పార్సల్ చేపించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఇందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.